ప్రభుత్వ జీవోల పైన వీళ్ళకి ఎక్కడ కూడా గౌరవం ఉండదు. ఈ రోజు బాజాప్తా హైడ్రా ప్రవేశపెట్టి నీ ఇల్లు చెరువులో ఉందని చెప్పిన, నీ ఇల్లు చెరువులో ఉందని చెప్పినా గానీ ఈయన ఇల్లు గులగొట్టుకోడు. మా అన్న పనికి మాలినోడు, మా బ్రదరు వెధవ, ఆయన జీవోలు పనికిరాని వెధవ అని జీవ అని హైకోర్టుకు చెప్పి ఆయన కూలగొట్టకుండా స్టే తెచ్చుకుంటాడు. ఈయన ఇల్లు తక్కిన ఇల్లు మొత్తం కూలగొడతారు. మళ్ళీ ప్రభుత్వంలో ఈయనదే పెత్తనం ఉంటది. మళ్ళీ ప్రభుత్వంలో ఈయన ఇల్లు కూలగొట్టరు, చెరువులో ఇల్లు కడతారు, మళ్ళీ వీళ్ళ ఇల్లు కూలగొట్టారు, వీళ్ళని తీసుకొచ్చి ప్రభుత్వంలో పెద్ద పీటేసి నిలబడతారు. ఏడ చూసినా కానీ ఈ మొఖాలే కనబడుతున్నాయి. ఈ రోజు ఈయన కనబడతారు, ఇంకో తమ్ముడు కనబడతారు. వాళ్ళ బర్త్డేలకు వాళ్ళ అన్ని వాళ్ళ అన్ని రోజులకు ఇక మళ్ళీ బొకేలు ఇచ్చుకుంటే ఫోటోలు కూడా పెడతారు. ఒరిజినల్ గా కాంగ్రెస్ పార్టీ అధికారం రానికి కష్టపడ్డలు ఎవరు కనబడారు వీళ్ళ చుట్టూ. వీళ్ళ చుట్టూ కనబడేదంటే బ్రోకర్స్, బ్రోకర్స్, డాఫర్ గాన్లు, రియల్ ఎస్టేట్ దందాలు చేసేటోళ్ళు, లఫంగిగాళ్ళంతా ఇలా బర్త్డేలకు ఇచ్చుకుంటా బొకేలు ఇచ్చుకుంటా అసంటోళ్ళే. ఏడా ఒక ధర్నాలలో కానీ లేకుంటే ఒక అజిటేషన్ ప్రోగ్రాంలో కానీ ప్రజా వ్యతిరేక కార్యక్రమాలలో ప్రభుత్వం ఏమైనా చేసినప్పుడు కానీ ఈ లంగగాళ్ళు ఎక్కడ కూడా కనవాలే. వీళ్ళు ఏడ కనబడతారంటే పొద్దు మాపు ఈ ఈ ఈ రేవంత్ రెడ్డి సోదరుల ఇండ్ల కాడ, లేకుంటే రేవంత్ రెడ్డికి సన్నిహితంగా ఉన్న బ్రోకర్ల ఇండ్ల దగ్గర, ఇటువంటి బ్రోకర్ గాను డాఫర్ గాన్ల దగ్గర వీళ్ళు మొత్తం కూర్చుంటారు. మంత్రులు కూడా సిగ్గు లేకుండా కూర్చుంటారు. ఎందుకంటే ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు బతికొచ్చినోడు, ఈమె ఈమె కాంగ్రెస్ పార్టీ కాదు, మొన్న మహిళా చైల్డ్ చైర్మన్ ఈమె ఏదో పార్టీ కష్టపడ్డట్టు ఈమెకు పోస్ట్ ఇచ్చిండ్రు, ఆమె కాకముందే ఆమెను కూర్చోబెట్టిండ్రు. కాబట్టి వీళ్ళు ఈయన ఈయన మొన్ననే మంత్రి అయ్యిండ్రు వాళ్ళు. కాబట్టి ఇట్లా ఇటువంటి వాళ్ళని తీసుకొని వచ్చి ఈ రోజు మన నెత్తికి ఎక్కించుకొని కూర్చోబెట్టుకునే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం, నేను ముఖ్యమంత్రి బుద్ధి తెచ్చుకో మారుమని నేనేమన్నా ముఖ్యమంత్రినే మార్చమంట. ఇటువంటి పనికిమాలిన ముఖ్యమంత్రి, అన్నదమ్ములను కంట్రోల్ చేసుకోలేని ముఖ్యమంత్రి, ఈ రోజు ప్రోటోకాల్ పాటించని ముఖ్యమంత్రి, నిజమైన నికాల్స్గా ఈ రోజు అధికారం తెచ్చిన వాళ్ళను విస్మరించే ముఖ్యమంత్రి, ఈ రోజు ప్రజల యోగక్షేమాపల యోగక్షేమాల మీద వాళ్ళకు అవగాహన లేని ముఖ్యమంత్రి, ఈ రోజు తెలంగాణ సమస్యలపైన అవగాహన లేని ముఖ్యమంత్రి, ఈ రోజు పరి ప్రజల సమస్యలు పరిష్కారం చేసే అనే ఆలోచన లేని ముఖ్యమంత్రి ఈ తెలంగాణకు అవసరం లేదు అని మరొక్కసారి వాళ్ళ వాళ్ళ సోదరుని యొక్క సాక్షిగా మళ్ళొకసారి చెప్తున్నా. ఆయన వెంటనే ఈయన వీళ్ళు వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దించేస్తేనే వీళ్ళ వీళ్ళ అన్నతమ్ముళ్ళ పెత్తనాలు జరుగుతాయి. లేకుంటే దేవుళ్ళ దగ్గర కూడా బూట్లు వేసుకొని పోతారు. ఈ రోజు స్కూల్ పిల్లల్ని ఏమో బూట్లు లేకుండా నిలబెడతారు. ఇటువంటి పరిస్థితి తెలంగాణకు వస్తూనే ఉంటది, దీన్ని ఆపే పరిస్థితి ఉంటది. కాబట్టి హ్యాష్ ట్యాగ్ పెట్టేసి ముఖ్యమంత్రి హటావో తెలంగాణకు బచావో అనే స్లోగన్ తోని ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చేటట్టుగా మన కార్యక్రమం ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు, పిల్ల జమీందార్ డౌన్ డౌన్. ఓకేనా? నాకు.